Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. ఒకవేళ మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కూడా హెర్నియాతో బాధపడుతున్నామని, దీనికి ఏదైనా చక్కని మెడిసిన్ కానీ చిట్కా కానీ ఉంటే చెప్పమని చాలామంది కూడా అడుగుతూ ఉంటారు. సో అయితే హెర్నియా అనేది ఎందువల్ల వస్తుంది అంటే, ఎక్కువగా బరువులు మోయడం వల్ల, ఎక్కువ అంటే వాళ్ళ వయసుకు కానీ వాళ్ళ ఎనర్జీకి కన్నా ఎక్కువ బరువులు ఎక్కువగా మోయడం, కూలి పని చేసే వాళ్ళు, హార్డ్ వర్క్ చేసే వాళ్ళలో, ఎక్కువగా డ్రింకింగ్ చేసే వాళ్ళలో ఈ సమస్య మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. అయితే కొంతమంది స్త్రీలలో కూడా బకెటల్ లాంటివి కానీ బరువైన పదార్థాలు ఎత్తడం, వస్తువులు ఎత్తడం వల్ల కూడా ఈ పొట్ట నరాలు అనేటి బిగుసుకుపోయి, అంటే వాటి బాగా వెయిట్ పడడం వల్ల, పొట్ట మీద ఎక్కువ వెయిట్ పడడం వల్ల ఆ కండరాలన్నీ కొన్ని బిగుసుకుపోయి కొంతమందిలో అంటే ఎక్కువగా డ్రింకింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతమందిలో జీర్ణాశయ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్న వారిలో కూడా అక్కడ ఉన్నటువంటి ఈ ప్రేగులన్నీ కూడా పలచబడడం వల్ల ఆ ప్రాంతం నుంచి కొవ్వు అనేది గడ్డలుగా చేరడము, సరిగా జీర్ణం కాకపోవడం, డైజెషన్ కాకపోవడం వల్ల కూడా కొంతమందిలో ఈ హెర్నియా రావడం లాంటివి మనం గమనించవచ్చు. ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా హెర్నియా కానివ్వండి, మూత్ర సంబంధిత వ్యాధులకు కానివ్వండి, జీర్ణాశయ సంబంధిత వ్యాధులు అన్నిటి కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కా ఏంటి, దాన్ని ఎలా వాడాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది సెల్ఫీ వీడియో కాబట్టి మీకు ఆపోజిట్లో కనబడుతుంది. చెంగల్వ కోస్టు, దీని పేరు వచ్చేసి చెంగల్వ కోస్టు అంటారండి. ఓకేనా? ఈ చెంగల్వ కోస్టు పౌడర్ అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో, అదేవిధంగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పొందవచ్చు. అన్ని రకాల, దాదాపు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ చెంగల్వ కోస్టు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది శరీరం యొక్క జీర్ణ వ్యవస్థ కానీ, అదేవిధంగా స్కిన్ డిసీజెస్ కూడా, ముఖ్యంగా స్కిన్ డిసీజెస్కి కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. డైజెషన్ ప్రా ఇంప్రూవ్మెంట్ చేస్తుంది. అదేవిధంగా నేను చెప్పినట్టుగా ఈ హెర్నియాతో బాధపడుతున్న వాళ్ళకి ముఖ్యంగా ఈ సమస్యను క్యూర్ చేయడానికి చాలా చక్కగా, అంటే చాలా మంది కూడా హెర్నియా అనగానే ఆపరేషన్ అని చాలా మంది ప్రిపేర్ అవుతారు. బట్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు దాన్ని గుర్తించుకోవచ్చు మనం. ఎందుకంటే పొట్ట మీద గట్టిగా ఉండడం, ఒత్తినప్పుడు కొంచెం గట్టిలా కనబడుతూ ఉండడం, లేదంటే ఒళ్ళు విరిచినప్పుడు కూడా కొద్దిగా ఉప్పుగా కనబడుతూ ఉంటుంది, ఏదైనా పని చేస్తున్నప్పుడు కూడా నొప్పి రావడం, బరువులు మోసినప్పుడు నొప్పి అనిపించడం, సో కొంతమంది నాభి నొప్పి లాగా కూడా వస్తూ ఉంటుంది. సో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం టెస్ట్ చేసుకోవడం వల్ల తెలిసిపోతుంది ఈజీగానే. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఈ చెంగల్వ కోస్టు పౌడర్ని రోజు ఒక అర చెంచా నుండి చెంచాడు మోతాదులో కొద్దిగా కండ చక్కెర కలుపుకొని, దానిలో కొద్దిగా జీలకర్ర పొడి కూడా కలుపుకొని, వీలుంటే గోరువెచ్చని పాలలో కానివ్వండి, లేకపోతే గోరువెచ్చటి నీళ్ళలో కానీ తేనెతో కానీ దీన్ని తీసుకోవచ్చు. ఉదయము వీలుంటే రాత్రి కూడా తీసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. లిమిటెడ్ మోతాదులో, అంటే ముందు ఒక అర చెంచా నుండి స్టార్ట్ చేసుకుంటూ క్రమక్రమ క్రమక్రమంగా ఒక చెంచా మోతాదులో తీసుకోవచ్చు. ఇలా కనుక మీరు ప్రతిరోజు తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కడుపులో పట్టుకున్నటువంటి కండరాలు కానివ్వండి, లేదంటే పలచబడినటువంటి ప్రేగులు కానివ్వండి, డైజెషన్ వ్యవస్థ కానీ అన్ని ఇంప్రూవ్ అవడం వల్ల ఈ హెర్నియా సంబంధించిన సమస్యలు కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా క్యూర్ అవ్వడం. ఇంకో కొంతమందిలో మూత్ర సంబంధిత వ్యాధులు కూడా వస్తుంటాయి. అంటే ఇన్ఫెక్షన్, యూరిన్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, తట్టుకుంటూ తట్టుకుంటూ రావడం కానివ్వండి, పోసేటప్పుడు మంట కానివ్వండి, నొప్పి కానివ్వండి కలుగుతుంది. సో ఇలాంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా ఈ చెంగల్వకోష్టు వాడడం వల్ల పూర్తిగా తగ్గిపోవడం అనేది జరిగిపోతుంటుంది. సో మీరు కనుక ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటే వెంటనే ఇది తీసుకొచ్చుకొని మీరు స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు కొద్ది రోజులు మంచి జరుగుతుంది. అయితే ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి వాడే విషయంలో, ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడే విషయంలో ఫుడ్ గురించి మాత్రం ఖచ్చితంగా మనం శ్రద్ధ తీసుకోవాలి. త్వరగా డైజెషన్ కానటువంటి పదార్థాలు ఏవి కూడా మీరు తీసుకోకూడదు, ముఖ్యంగా నాన్ వెజ్ లాంటివి. ఓకేనా? అదేవిధంగా వాతతత్వం కలిగినటువంటి ఆలుగడ్డ, వంకాయ ఇలాంటివి కూడా పూర్తిగా మారివేయండి. ముఖ్యంగా చింత పులుపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. దీనివల్ల అనేక రకాల సమస్యలు ఇంకా ఎదురవుతూ ఉంటాయి. అయితే మరి ఏం తీసుకోవాలంటే ఫ్రూట్స్ తీసుకోవచ్చు. బీరకాయ, బెండకాయ, గోరు చిక్కుడుకాయ, వంకాయ సారీ చిక్కుడుకాయ, అలసందకాయ ఇలాంటి పీచు పదార్థాలు ఎక్కువగా తీసుకోండి. ఫైబర్ ఎక్కువ కంటెంట్ ఉన్నటువంటి ఓట్స్ లాంటివి కానివ్వండి, ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నటువంటి బాదం, కాజు లాంటివి కూడా తీసుకోవచ్చు. ఓకే, ఎక్కువగా మీకు వీలైనంత వరకు గోరువెచ్చటి నీళ్ళు తాగుతుండండి, మీ సమస్య త్వరగా క్యూర్ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఈ సమస్యకు అన్నిటికీ కూడా ఈ చెంగల్వకోష్టు చాలా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతుంటే వెంటనే మీరు ప్రయత్నించండి, తప్పకుండా మంచి రిజల్ట్ ఉంది. ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా యొక్క మొబైల్ నెంబర్స్ పైన స్క్రోల్ అవుతూ ఉంటాయి. మా పూర్తి Address కూడా కింద డిస్క్రిప్షన్ లో పొందపరిచి ఉంటుంది. అంతేకాకుండా మీకు సంబంధించిన ఏదైనా ఫుడ్కు సంబంధించినటువంటి మంచి హెల్తీ ఫుడ్స్ కావాలనుకుంటే మేము కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్లో కూడా సబ్స్క్రైబ్ అవ్వచ్చు. దాని లింక్ కూడా కింద ఇస్తున్నాను. సో ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మంచి ప్రోటీన్స్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఎలా శరీరానికి ఉపయోగపడుతుంది అని కూడా మేము క్లియర్గా చెప్తున్నాము. మీరు కనుక మా ఛానల్ కనుక మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీ అమూల్యమైన సలహాని, సూచనలు కూడా నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.